సిద్దిపేట జిల్లా మర్కుక్ మండలం చేబర్తి గ్రామంలో సోమవారం ఎంపీ ఎన్నికల సందర్భంగా ఓటు హక్కును వినియోగించుకున్న వంటిమామిడి మార్కెట్ కమిటీ మాజీ డైరెక్టర్ రామ్దాస్ గౌడ్, తాజా మాజీ సర్పంచ్ అశోక్, తాజా మాజీ ఉప సర్పంచ్ స్వామి. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ప్రజాస్వామ్యంలో ఓటుకు ఎంతో ప్రాధాన్యత ఉందని, ప్రతి ఒక్కరూ ఓటు వేసి ప్రజాస్వామ్యాన్ని పరిరక్షించాల్సిన బాధ్యత ఎంతైనా ఉందని, ప్రతి ఒక్కరూ ఓటు వేయాలని ఆకాంక్షించారు. ఈ కార్యక్రమంలో నాయకులు గ్యార మల్లేష్, నయీం షరీఫ్, జయరాం, తోట బాలకృష్ణ, జగదీష్ తదితరులు పాల్గొన్నారు.
పార్లమెంట్ నియోజకవర్గంలో జరుగుతున్నటువంటి ఈ ఎన్నికలు ప్రతిష్టాత్మకంగా జరుగుతున్నాయి. అందులో భాగంగా ఈరోజు చేబర్తి గ్రామంలో, మర్కుక్ మండలంలో ఉన్నటువంటి చేబర్తి గ్రామంలో స్వచ్ఛందంగా ఈ రాజ్యాంగం కల్పించినటువంటి ఈ ఓటు హక్కును కల్పించుకోవాలి ప్రతి ఒక్కరని. అందులో భాగంగా మేము కూడా ఓటేశాము. ప్రజలు కూడా అందరూ కూడా చేబర్తి గ్రామంలో ఉన్నటువంటి, మండలంలో ఉన్నటువంటి నాయకులు, కార్యకర్తలు, ప్రతి ఒక్క పౌరుడు కూడా ఈ రాజ్యాంగం కల్పించినటువంటి ఈ యొక్క ఓటు వినియోగించుకోవాలి. హాలిడే ఉంది కదా అనేసి ఎక్కడ పడితే అక్కడ ఉండకూడదు. ప్రతి ఒక్కరు ఎంత ప్రాణం బాగాలేకపోయినా సరే వాళ్ళ దగ్గరిని తీసుకుపోయేసి ఓటు హక్కు కల్పిస్తే వాళ్ళు ఒక పౌరునిగా రాజ్యం కల్పించినటువంటి ఒక మన ఒక భాగంగా మనము ఓటేసిన కల్పించుకోవాలనేసి కోరుతున్నాను. ఈరోజు ఇక్కడ మర్కుక్ మండలం ఉన్నటువంటి చేపర్తి గ్రామంలో స్పష్టంగా స్వచ్ఛందంగా ఏ అలజడి లేకుండా కూడా అందరు ప్రజలు ముందుకొచ్చేసేసి ఓటేయడం జరుగుతుంది అనేసి తెలియజేస్తున్నాను.
మన మర్కుక్ మండలంలోని చేబర్తి గ్రామంలో ప్రశాంతంగా పోలింగ్ జరగనున్నది. ఇప్పటి వరకు దాదాపుగా 60% ఈ సమయంలోనే అతి తొందరగా వచ్చి ప్రజలు అందరూ గ్రామంలో నుంచి తండతండాలుగా తొందరగా వచ్చి వాళ్ళ ఓటు హక్కును నిర్వహించుకున్నారు. వాళ్ళు కూడా కొంతమంది ఉన్నారు. వాళ్ళను ఆల్రెడీ ఇమీడియట్లీ మెసేజ్ పెట్టినాము. 100% ఒక 1 అవర్ 2 అవర్స్ లోపల అందరు కంప్లీట్ చేసుకోమని చెప్పినాము.
ఎలక్షన్లకు అందరూ కూడా రాజ్యాంగం కల్పించిన అంబేద్కర్ గారు కల్పించిన ఓటు హక్కును ప్రతి భారతీయుడు ఓటు హక్కును సద్వినియోగం చేసుకోవాలని కోరుతున్నాము. మా చేబర్తి గ్రామంలో ఎటువంటి అలజడులు లేకుండా, అల్లర్లు కాకుండా మేము చూసుకుంటున్నాము. ఈ ప్రతి ఒక్కరు కూడా వచ్చి తమ ఓటు హక్కును వేరే విలేజ్ నుంచి కూడా వచ్చి మన విలేజ్ సంబంధించిన వాళ్ళందరూ వచ్చి కూడా ఓటు హక్కును వినియోగించుకుంటున్నారు.